హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అన్నను tirumodel అన్నను కలిసిన, ఆ, మా యాలాల్ మండల్ విలేజ్. ఆ, అన్నది వచ్చేసి హాజీపూరు. ఆ, ఏ ఊరు ఏ ఊరు అని కామెంట్లలో అడుగుతారు కదా మీరు. హాజీపూరు మా మండలే. ఆ, అన్నకు నేను పెద్ద ఫ్యాను. ఆ,
హాజీపూర్లో ఎప్పుడు బేక్ అవుతుంటా వచ్చి కలవండి, అట్లేం లే కలుస్తా నేను. శేఖర్ గాని లేక పైసలు ఇస్తే కలుస్తా, లేకపోతే లేదు అని నాకు అట్లాంటి ఉద్దేశం లేదు. ఎవరికైనా కలుస్తా ఖచ్చితంగా.
ఎవరినైనా కలుస్తాడు
కానీ అన్నను కూడా జర బాగా చూసుకొని లైకులు మంచిగా కొట్టండి.
ఓకే. ఆ, అలాగే మన టిక్ టాక్ ఉంది కదా, టిక్ టాక్ ఇంతకుముందు బ్యాన్ అయ్యిండే. ఎందుకు బ్యాన్ అయ్యిండే అంటే కొంతమంది అక్కలమ్మలు ఆ, అడ్డమైన వీడియోలు చేస్తారు కదా, అన్న అలాంటి వాళ్ళను అన్న అయితే మస్తు వేసుకుంటాడు. సిస్టర్స్ అట్లా చేయకండి, ఆ, ప్రతి ఒక్కరైతే మంచిగా చేయండి.
ఇక అది వాళ్ళు చూస్తారు కదా.
ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ఉన్నదే మీలోని టాలెంట్ని వెలికి తీయడం కోసం అని ఇన్స్టాగ్రాము అడ్డమైనటువంటి చెత్త వీడియోలు కానీ చేయకండి అని అన్న మంచిగా గట్టిగా వేసుకుంటాడు. ఇట్లా చేసుకో నీ విధంగా
ఈ అడ్డమైన తీస్తే నేనైతే తీస్తా, నేను ఎంట్రీ అవుతా ఖచ్చితంగా. కానీ
పక్కా అయితే ఎంట్రీ అవుతాడు అన్న మాత్రం. ఓకే అన్న, నేను ఇట్లా పోతుంటే కలిసిన, నీకు అయితే పెద్ద ఫ్యాన్. మంచిగా చేస్తావు వీడియోస్, చాలా బాగా చేస్తావు అన్న.
అరే నేను thanks అన్న.
ఆ, నా పేరు శ్రీనివాస్. ఆ, నీ పేరు పూర్తి పేరు తిరుపతి కదా?
తిరుపతి నా పేరు, tirumodel.
అన్న పేరు Tirupati tirumodel అని మన ఇన్స్టాగ్రామ్లో. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే ఫాలో చేయండి.